మొన్న ఇన్స్టాగ్రామ్లో సాధారణంగా షార్ట్ వీడియోస్ చూస్తూ వీడియో స్వైప్ చేసుకుంటూ వెళ్తూ ఉండంగా అదే మన పాత బాబాయ్ వీడియో ఒకటి కనబడింది. ఫోన్ లేని ఎందుకు లేని వదిలిపెట్టేసే చాలా కాలం పాటు మళ్ళీ నేను అసలు ఇన్స్టాగ్రామ్ వీడియోలు చేయదలుచుకోలేదు, ఎందుకులే మళ్ళీ ఏడిచొస్తూ ఉంటారు అందరూ కూడా అని. కానీ నాకు చూడంగానే వెంటనే నా దృష్టిలో పడింది, నాకు అసలు నిజంగా ఔరా అనిపించిన వీడియో ఒకటి ఉంది. ఏమిటి అంటే, మీకు రావాల్సిన డబ్బులు ఎక్కడి నుంచైనా రాలేకపోతున్నాయా, బయటికి ఇచ్చిన డబ్బులు తిరిగి రావట్లేదా, అయితే మీరు ఓ పని చేయండి. ఏమిటా పని? ఒక బ్రెడ్ ముక్క తీసుకోండి. ఆ బ్రెడ్ ముక్కకి చక్కగా నువ్వుల నూనె రాసేసి ఒక నల్లటి కుక్కను చూసి ఆ కుక్కకి ఆ బ్రెడ్ ముక్కను పెట్టేయండి. అర్థమైందా మీకు? చక్కగా మంచి తాజా తాజా అయినటువంటి ఒక బ్రెడ్ని తీసుకుని దానికి నువ్వుల నూనె రాసి దాన్ని ఒక నల్లటి కుక్కకి తీసుకొచ్చి దానికి పెడితే అది వెంటనే తింటే వెంటనే డబ్బులు వచ్చేస్తాయి. కాస్త నిదానంగా తింటోంది అంటే కనుక నిదానంగా వస్తాయి డబ్బులు. ఇది పరిహార శాస్త్రంలో చెప్పబడినటువంటి ఒక పరిహారం. ఏం పరిహార శాస్త్రంలో చెప్పారు? ఎవడు చెప్పాడు? బుద్ధి తక్కువ ఎవడా బుద్ధి తక్కువ వెధవా? దమ్ముంటే చర్చకి మీటింగ్ వస్తారా? కానీ జనాలు కూడా అలాంటి వీడియోలనే చూస్తున్నారు. అర్థమైందా? జనాలు కూడా అలాంటి పిచ్చ వెధవల వీడియోలే చూసి వాళ్ళకి మిలియన్స్లో లైకులు, మిలియన్స్లో వ్యూస్ వస్తున్నాయి. అంటే నా నాకు పట్టమని వంద మంది చూసినా నాకే ఇబ్బంది ఏమీ లేదు, నాకు వచ్చిన నష్టం ఏమీ లేదు, నాకు లక్షల లక్షలు చూడక్కర్లా. కానీ దుర్మార్గమైనటువంటి మాటలు చూస్తున్నారు, దుర్మార్గమైనటువంటి ఆచరణలు అవే చేస్తున్నారు కదా అని చెప్పి ఒక బాధ కలుగుతూ ఉండడం వల్ల నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఇలాంటి మాయగాళ్ళ మాయలో దయచేసి పడవద్దు. సనాతన హైందవ ధర్మంలో ఇటువంటి మాటలు ఎక్కడా లేవు, ఇటువంటి పరిహారాలు ఎక్కడా లేవు. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.